Respected principal and teachers of the government high school and Urdu medium school and my dear students, good afternoon. Principal గారు చెప్పారు కదా ఈ రోజు ప్రోగ్రామ్ ఏంటి అనేది. తక్కువగా మాట్లాడుకొని నెక్స్ట్ ఇంకొకటి ఉంది మనకి, ఏంటంటే పిల్లల ప్రొటెక్షన్ కోసం ఏమేమి చట్టాలు ఉన్నాయి వాటి గురించి మన రెండవ ప్రోగ్రాం. మరి ముందు ప్రోగ్రామ్ అనేది ఏంటంటే Universal Health Coverage Day 2025. ఎందుకోసం మనం అది అబ్జర్వ్ చేస్తున్నామంటే, మనకి సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ కొన్ని రకాలైన స్కీమ్స్ కనబడుతున్నాయి. 14, 15 నుంచి 18 ఏళ్ల లోపు పిల్లలు ఇష్టపడి వేరే అబ్బాయిని ఇష్టపడి పెళ్లి చేసుకుందామని చెప్పేసి వెళ్తారు. అక్కడ ఏమవుతుందంటే మనకి ఈ పోక్సో చట్టం, పోక్సో అనగా విన్నారా? Protection of Children from Sexual Offences Act 2012 ఎలాంటి గుర్తింపు ఉండదు. మరి అమ్మాయి ఇష్టానికి గుర్తింపు లేనప్పుడు, అది పెళ్ళే కానప్పుడు మరి అది నేరం కింద చూడాల్సి వస్తుంది. మరి అందులో నేరం చేసిన వాళ్ళు ఎవరవుతారు? అబ్బాయి అవుతాడు. విషయం, చైల్డ్ని పెళ్లి చేసుకోకూడదు అని తెలుసుకోవాల్సిన విషయాన్ని తెలుసుకోకుండా, ఒకవేళ తెలిసినా అది పట్టించుకోకుండా అలా పెళ్లి చేసుకున్నందుకు అక్కడ నేరస్తులు అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఇది. మరి ఇక్కడ ఒకసారి గనక అమ్మాయి ఇష్టం లేకుండా పెళ్లి జరుగుతున్నప్పుడు కానీ, లేదంటే అమ్మాయి తన ఇష్టంగా పెళ్లి చేసుకుంటున్నప్పుడు కానీ, ఇలా పెళ్లి జరుగుతుంది అనే విషయం తెలిసినప్పుడు వెంటనే స్టాప్ చేస్తారు. మరి స్టాప్ చేసిన తర్వాత ఆ అమ్మాయిని, ఆ విక్టిమ్ అంటాం, ఎక్కడ తీసుకెళ్తారు అంటే అక్కడ బాధ్యత అనేది గవర్నమెంట్ బాధ్యత. ఎందుకంటే ఒకసారి చైల్డ్ ఇలా అమ్మ నాన్నలు అయినా సరే, లేదంటే తన ఇష్టం కొద్దైనా సరే వేరే వాళ్ళు బలవంతంగా పెళ్లి చేసుకుంటున్నప్పుడు అక్కడ విక్టిమ్గా చూపిస్తారు. కాబట్టి ఆ విక్టిమ్ మరి రెండోసారి, మొదటిసారి ఆపేస్తారు, రెండోసారి ఆపేస్తారు, రెండోసారి కూడా ఆపేసిన తర్వాత మళ్ళీ మూడోసారి కూడా పెళ్లి చేయడానికి మళ్ళీ ప్రయత్నం చేయడానికి వీల్లేదు. ఒకవేళ చేసినట్టయితే మీరు తర్వాత ఈ కోర్టు ఆర్డర్ని ధిక్కరిస్తే మీ మీద కేసు రిజిస్టర్ చేయబడుతుంది అనేది ఒక ఆర్డర్ ఉంటుంది. ఆ ఆర్డర్ తీసుకొని అప్పుడు అమ్మాయిని, మరి అమ్మాయి సేఫ్గా ఉండాలంటే మళ్ళీ అమ్మ నాన్నల దగ్గరికి వెళ్ళాలి కదా.
బయట గవర్నమెంట్ కస్టడీలో ఉంటే ఏముంటుంది? షెల్టర్ ఉంటుంది, ఫుడ్ ఉంటుంది, కానీ ఫ్యూచర్ అనేది ఆగిపోతుంది. కాబట్టి అమ్మ నాన్నల మీద అలాంటి ఇంజంక్షన్ ఆర్డర్ తీసుకొని కోర్టు నుంచి ఎవరు తీసుకుంటారు అంటే చైల్డ్ లైన్ వాళ్ళు తీసుకోవచ్చు, ఎన్జిఓస్ తీసుకోవచ్చు, లేదు అంటే లీగల్ సర్వీసెస్ ఆఫీస్ వారు తీసుకోవచ్చు, లేదంటే ఇంకా ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్, ఎవరైనా ఆ చైల్డ్ సేఫ్గా ఉండాలి అనుకునే పర్సన్ కోర్టుకు వచ్చేసి అమ్మా నాన్నల మీద ఇలాంటి ఆర్డర్ తీసుకొని మళ్ళీ అగైన్ అమ్మాయిని అమ్మా నాన్నల దగ్గరికి సేఫ్గా పంపించవచ్చు. ఎందుకంటే నెక్స్ట్ టైం వాళ్ళకి భయం అనేది వచ్చేసింది, కోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది, పెళ్లి చేయకూడదు అని ఆర్డర్ ఉంది, చేస్తే వాళ్ళ మీద కేసు పెట్టొచ్చు. కాబట్టి ఆ భయంతో నెక్స్ట్ మళ్ళీ పెళ్లి చేయకుండా ఉంటారు. అది ఇంకా ఏమైనా అడుగుతారా వేరే? ఎందుకంటే అన్నీ నేనే కాకుండా చైల్డ్ లేబర్ చెప్పండి సార్. లేబర్ కానీ లేదంటే జైలు శిక్ష ఉంటుంది, ప్లస్ 1,00,000 రూపాయల వరకు ఫైన్ ఉంటుంది. మళ్ళీ ఆ ఫైన్ ఏం చేస్తారు? అగైన్ మళ్ళీ విక్టిమ్కి ఇవ్వాలి, విక్టిమ్కే ఇస్తారు కోర్టు. కాబట్టి ఈ మళ్ళీ పెళ్లి చేసుకున్నంత వరకు అమ్మాయిని మెయింటెనెన్స్ ఇవ్వాలి, ఫైన్ కట్టాలి, శిక్ష అనుభవించాలి, ఇన్ని ఉంటాయి. మరి అదే రెండో రకమైన అమ్మాయిలు చూసాం కదా. ఫస్ట్ మొదటి రకమేమో అమ్మాయిలకు ఇష్టం లేకుండా అమ్మ నాన్నలు పెళ్లి చేసేది. మరి రెండోది మేము అనుకున్నాం కదా, ఆడపిల్లలు వాళ్ళ ఇష్టంతోనే పెళ్లి చేసుకొని వెళ్ళిపోతున్నారు అన్నాం కదా. అప్పుడు అక్కడ చైల్డ్ మ్యారేజ్ అవుతుంది, ఇంకొకటి ఏమవుతుంది, పోక్సో అవుతుంది. Protection of children from sexual offences అన్నాం కదా, అక్కడ ఈవెన్ తీసుకెళ్ళి పెళ్లి చేసుకున్నందుకు కూడా ఫిజికల్ కాంటాక్ట్ ఉంటే అక్కడ కూడా పోక్సో అవుతుంది. మళ్ళీ రెండు కేసులు ఉంటాయి, అంటే రెండు అఫెన్స్ల కింద కేసు పెట్టాల్సి వస్తుంది. మరి ఇక్కడ అమ్మాయి ఇష్టపడి వచ్చింది కాబట్టి నేను నేరస్తుని కాదు అనడానికి లేదు అని ఇందాక అనుకున్నాం కదా అక్కడ. మరి ఇక్కడ చైల్డ్ మ్యారేజే కాకుండా ఆ సెకండ్ పోక్సో అఫెన్స్ అనేది చాలా సీరియస్గా ఉంటుంది, అది దానికి శిక్ష ఎక్కువ ఉంటుంది. చైల్డ్ కాబట్టి, చైల్డ్ మీద ఇలాంటి అబ్యూజ్ జరిగింది కాబట్టి శిక్ష అనేది చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇష్టపడి ఇంకొకరిని కూడా ఇబ్బంది పెట్టిన వాళ్ళే అవుతారు అక్కడ, అంతేనా? కాబట్టి అలాంటి పని చేయకూడదు. అది మరి ఈ రెండే కాకుండా చైల్డ్కి ఏమేమి రైట్స్ ఉంటాయి అనేది సార్ చెప్తారు. మీలో కూడా ఎవరన్నా ఒక్కరన్నా ఇద్దరన్నా తప్పకుండా వచ్చేసి చైల్డ్ రైట్స్ గురించి చెప్పండి, తప్పకుండా చెప్పాల్సిందే, ఒక సెంటెన్స్ అయినా సరే చెప్పాల్సిందే.
మధ్యాహ్నం భోజనం చేయలేదా? మరి ఎంత మెల్లిగా చెప్తున్నారు? Good afternoon. Okay, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు మా పిఎల్వి గారు, అట్లాగే పిఎల్వి రవి గారు, మిగతా నాతోటి ఉపాధ్యాయులందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్ అండి. అందరికీ నమస్కారం. ఈ ప్రోగ్రాము న్యాయ సేవా అధికార సంస్థ నుంచి మేడం వచ్చినప్పటి నుంచి చాలా ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. मैं आपको उर्दू में मैं समझाता हूँ मैं आप लोगों को। जो मैडम, हमारे मैडम जो आए से दिन से पहले से ये प्रोग्राम्स बच्चों के लिए क्या क्या राइट्स है, उनको क्या क्या बताना, सोसाइटी में क्या है, क्या मालूम कर लेना बोल के अब तक बहुत सारे प्रोग्राम्स लगा हुए हैं। वो प्रोग्राम के मुताबिक आपके स्कूल में आज ये प्रोग्राम बनाया गया है। समझ में आया ना? हाँ, ठीक है। మేడం వచ్చినప్పటి నుంచి ఈ ప్రోగ్రామ్ని అరేంజ్ చేస్తూ పిల్లలకి ఏమేమి రైట్స్ ఉన్నాయి, మీరందరూ ఏమేమి తెలుసుకోవాలి, రాజ్యాంగంలో ఏం పొందుపరచబడ్డారు, చట్టాలు అంటే ఏంటివి, మీరు ఏమేమి పనులు చేయొద్దు, ఏం చేయొచ్చు అనే అంశాలని తెలియజెప్పేందుకే మేడం విస్తృతంగా పిఎల్వి సహకారంతో ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఏర్పాటు చేసి మీకు తెలియజేయడం జరుగుతుంది అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈవెన్ దో చదువుకునే వ్యక్తులు ఎవరైనా సరే, చదువుకోని వ్యక్తులైనా సరే చట్టం గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉందా లేదా? ओके। जो हमारे कानून के लिए हर एक आदमी जो पढ़ रहा है वो नहीं पढ़ रहा, हम उन लोगों को सबको भी ये एक्ट के बारे में, कानून के बारे में मालूम होना चाहिए, है नहीं? हाँ, जो आप घर में स्कूल में से घर को जाते हैं, अब अम्मी लोग आपको पूछते क्या पढ़ रहे बोल के पूछते, थोड़े थोड़े घरों में नहीं पूछते, है नहीं? तो पूछे सो नहीं पूछे से तो भी मैं अम्मी मैं ये पढ़ रहा हूँ, ये पढ़ना चाह रहा हूँ, मैं मेरे के प्रोग्राम में मैं पार्टिसिपेट करना चाह रहा हूँ, मेरे को आज मैडम ऐसा मैडम आए थे सीनियर सिटीजन, మంచి సమాధానం చెప్పారు కాబట్టి మీరే ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ. ఓకే, అంటే ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి అంశాలు अब जो प्लीज मैं ज़्यादा भी टाइम नहीं लेता हूँ, कह के बोला तो जितना भी मेरा टाइम है उतना ही मैं बात करना। आप ये सुने तो आपको नॉलेज बनता, सुन रहे ना మీరందరూ? ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను ఇక్కడ నేను మాట్లాడుతున్నానంటే నేను మీలాగే ఉపాధ్యాయులు అందరూ బోధిస్తేనే ఆ చదువు చదువుకొని ఈరోజు న్యాయవాదిగా ఇక్కడ ఉండి నేను మీతో మీ ముందు మాట్లాడగలుగుతున్నాను. అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ సందర్భంగా అంటే నాకు కానీ మా మేడంకి కానీ ఇక్కడ ఉన్నటువంటి అందరికి కానీ చదువు చెప్పినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా ఆ జోర్దార్ తాలియా और एक बार मारना टीचर्स को सब। Right, very good, thank you children. కాబట్టి ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి అంశాలు ఈ చట్టం ప్రకారము పలానా ఏరియాలో పనిచేస్తున్నారు అనే పరిస్థితి ఉంటే, ఇది మీరు చెప్తున్నారంటే దేనివల్ల మీకు ఈ నాలెడ్జ్ వచ్చింది నాకు చెప్పండి.
अब जो ये बातें बोल रहे हैं ना, कैसा आपको ये नॉलेज बना? आपको पढ़ने से नॉलेज बना आपको। मतलब पढ़ने में जो ध्यान रखता है उसको नॉलेज बनता है। చదువు మీద మీరు ఎప్పుడు ఇటువంటి అంశాలన్నీ తెలుస్తాయి. అర్థమవుతుందా? దానికి సీనియర్ సివిల్ జడ్జి గారు ఇన్ఛార్జ్ ఉంటారు, ఇక్కడ మహబూబ్ నగర్లో మేడం ఇన్ఛార్జ్ ఉంటారు. కాబట్టి ఇదంతా మీరు దృష్టిలో పెట్టుకోండి. ये जो काम करने जो बच्चे लोग हैं, उन लोगों को उनके बारे में आप नहीं, उन्होंने बहुत मुसीबत उठा रहे, उन्होंने बहुत तकलीफ उठा रहे, उन्होंने काम नहीं करना चाहे बोले तो डिस्ट्रिक्ट लीगल सर्विसेज अथॉरिटी के दरमियान आप एक कंप्लेंट दे सकते हैं। वो कंप्लेंट के मुताबिक वो बच्चों को वहां से ला लेके उनको पढ़ाई के लिए हॉस्टल में, गवर्नमेंट के हॉस्टल में, गवर्नमेंट में स्कूल में ज्वाइन करने के लिए चांस है।
फोन करना है सर, वो लोग कैसा करना? Phone number?
Phone number करना है तो मैडम 100 डायल को कर सकते हैं।
करके ये बोलना बच्चों को।
हाँ, this number all of you, 15100, 15100. Okay, ఒక రెండు సార్లు చెప్పండి. Okay, please save this number. Anybody to working as a child labour, please dial this number and inform to this number. ఓకేనా? కాబట్టి మీరందరూ కూడా పని చేయడం వల్ల వచ్చేటువంటి నష్టాలు ఏంటంటే, 14 సంవత్సరాల లోపు పిల్లలందరూ కూడా ఎందుకు పని చేయొద్దు అంటున్నారంటే, వాళ్ళకు ఆ శక్తి సామర్థ్యాలు ఉండవు, ఆ యొక్క ఎనర్జీ లెవెల్స్ ఉండవు, ఆ పని చేసేటటువంటి విధానం తెలియదు, ఆ యొక్క మీకున్నటువంటి అవయవాలు, బాడీలో ఉన్నటువంటి కాళ్ళు, చేతులు, బ్రెయిన్, ఇతరత్ర ఆర్గాన్స్ అన్ని దెబ్బతింటాయి. కాబట్టి 14 సంవత్సరాల పిల్లలు అందరూ కూడా పనిచేయడానికి నిషేధించబడ్డారు. ఇది భారత రాజ్యాంగం ద్వారా మనకు కల్పించినటువంటి హక్కు. जो 14 साल के अंदर जो बच्चे लोग हैं, उन लोगों को कहीं को नहीं काम कर सकते बोले तो हाथ पैर हमारे जो ऑर्गन्स है अभी डेवलप नहीं होते, इसकी वजह से वो हम उतना ताकत नहीं आते, इस वजह से वो काम नहीं करना चाहिए बोल के हमारा इंडियन कॉन्स्टिट्यूशन में ये एक्ट निकाल के 1986 के एक्ट के मुताबिक हमारे को ये काम करना 14 साल के अंदर बच्चे के मना है। ठीक है, ऑल ऑफ you understand? అందరికి అర్థమవుతుందా? కాబట్టి మరి ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఇప్పుడు అందరికీ తెలుసు, సొసైటీలో ఎక్కువ మనల్ని ప్రభావితం చేస్తున్నటువంటి, మనకు నాలెడ్జ్ రావాలంటే ఏం చెప్పారు ఇందాక మీరు? ఓకే, ఆ నాలెడ్జ్ని మనము ఇప్పుడు
10th class. Our school name is Government High School, Madina Masjid.
मैं मदर का रोल अदा कर रही हूँ।
ఓకే, గ్రాండ్ మదర్ చెప్పండి.
बहू अनम, एक गिलास चाय ले आना।
चाय मंगा रहे।
जी माँ जी, अभी लेके आती हूँ। ये लीजिए।
अनम बेटा, एक गिलास पानी लाना। क्या पानी लाने में इतनी देर कर दोगी? जल्दी आओ।
जी बाबा, अभी लाई पानी। ये लो पानी।
चल निकल मनहूस, चल निकल, मेरी नजरों के सामने से चले जा। अब 2 दिन में तो तेरी शादी होने वाली है।
मुझे भी पढ़ना है बाबा, मैं पढ़ लिख कर कुछ बनना चाहती हूँ। मुझे पढ़ाओ ना, मुझे स्कूल जाना है।
पढ़ लिख कर क्या करोगी? 2 दिन में तो कितना पढ़ोगी? आखिर बर्तन ही तो धोना है ना तुझे। चल निकल।
मेरा
आखिर कब तक बच्ची से काम कराते रहोगे? कभी पढ़ाया भी करो।
तुम चुप रहो गोंटी, तुम्हें क्या पता है आज का जमाना।
बहू, बेटा सही कह रहा है। बेटी पढ़कर क्या करेगी? उसे शादी के बाद बर्तन ही धोना पड़ेगा।
मुझे कुछ नहीं पता, आप दोनों ही जानो।
मामा, मैं आ गया। मैं स्कूल से आ गया।
मामा, मामा, मुझे स्कूल जाना है। पापा से बोलो ना कि मुझे स्कूल में एडमिशन दिला दे, मुझे पढ़ना है। हमारे स्कूल में बच्चियां पढ़ना अलाउ नहीं है, मतलब हमारे स्कूल में बच्चियों को पढ़ने का नहीं है। तुम्हारे पापा मना किया है बच्चियों को तालीम हासिल कराने के लिए।
So teachers are coming. दादी क्या बोले?
पोती, देखो गेट पर कौन आया है।
जी, देख रही हूँ दादी। जी, कौन? आप कौन हैं?
जी, हम समाज सेवा से आए हैं। आपके घर में कितने लोग हैं?
हमारे घर में छह लोग हैं।
और कौन कौन तालीम याफ्ता है?
हमारे घर में एक बाप और एक बेटा, दोनों तालीम याफ्ता है।
क्यों, वो लड़की भी है ना, वो लड़की को भी पढ़ाना था।
हमारे घर में बच्चियों को तालीम हासिल नहीं कराई जाती।
क्यों तालीम हासिल नहीं कराई जाती? ये आजकल के बच्चियां ही आगे पढ़कर, आगे बढ़कर हमारे देश का नाम रोशन करेंगे ना।
पता नहीं, आप उनके फादर से बात करिए।
बहू, जाके देखना कौन आया है। बहू, जाके देखना कौन आया है। कौन है आप? क्या चाहिए आपको?
जी, हम समाज सेवा से आए हैं और आपके घर में कितने तालीम याफ्ता है, इस बारे में बात करने के वास्ते आए हैं।
हमारे खानदान में सिर्फ दो जने पढ़े लिखे, मैं, इसका फादर, ये मेरा बेटा है। कहाँ गया बेटा? यहाँ है।
क्यों, आपकी एक छोटी लड़की भी है ना, वो तालीम याफ्ता नहीं है?
तुम ही बोलो, ये आजकल की लड़की पढ़ लिख कर क्या करेगी? आखिर ये कितना भी पढ़ो, आखिर बर्तन ही तो धोना है।
आजकल के यही लड़कियां पढ़कर आगे बढ़कर देश का नाम रोशन करते हैं।
ऐसा तो आप क्या कहना चाहती हो, मुझको खुला खुला समझाओ।
आजकल की लड़कियां पढ़कर आगे बढ़ना चाहते हैं। आप अपनी लड़की से पूछिए कि ये बच्ची पढ़कर आगे बढ़ना चाहती है या नहीं, या फिर शादी वगैरह कुछ करना चाहती है।
मेरी लड़की तो पढ़ने के लिए बहुत जज्बाती है, पढ़ने के लिए एक्टिव है, हमेशा रोती रहती, मेरे को स्कूल में डालो, मैं आगे पढ़ना चाहती हूँ, मेरे भाई की तरह मैं भी कुछ बन सकती हूँ, डॉक्टर, इंजीनियर, लेकिन हम इसको जाने को नहीं देते स्कूल।
क्यों, आप लोग क्यों नहीं देते हैं? बच्ची इतनी जिद करती है ना पढ़ने के वास्ते, आगे बढ़ने के वास्ते, तो आप लोग वो बच्ची को पढ़ने दीजिए, आगे बढ़ने दीजिए। ये बच्ची ही हमारा मुस्तकबिल है, हमारे आगे का फ्यूचर है ये बच्ची। आप लोग भी अपने घर वालों को, बच्चियों को पढ़ाइए और ये बच्ची को भी पढ़ाइए और तमाम बच्चियों को भी पढ़ाइए जो भी घर में बैठकर काम कर रहे हैं या फिर उनको शादी वगैरह कुछ कराने के वास्ते सोच रहे हैं, तो पूरे बच्चियों को जिसको शौक है उनको तालीम याफ्ता बनाइए। ये आगे जाकर ये बच्चियां डॉक्टर, इंजीनियर और कुछ बड़ा मकाम हासिल करेंगे और टीचर्स वगैरह भी बनेंगे।
अरे अरे अरे, आपने तो मेरी आंखें खोल दी। मेरी बच्ची इतना कुछ बन सकती, मैं कभी नहीं सोची थी। मैं इसको कल ही स्कूल में डाल दूंगी। बहुत बहुत शुक्रिया आपका।
शुक्रिया।
बेटी बचाओ, बेटी पढ़ाओ।
अस्सलाम वालेकुम। हाँ, आज हमारा मकसद ये है कि इस ड्रामे का लड़कियों को आगे बढ़ाना चाहिए, इसीलिए हम लोग ये प्रोग्राम करें। आप लोग भी आपके घर के पास किधर भी कौन भी ऐसा जल्दी शादी करा दे रहे, बच्ची कौन से भी गैर ख्यालों में जा रहे, तो 1090 पर फ़ोन करे या तो 100 पे डायल करे, उसको रोके, चाइल्ड एजुकेशन को रोके। इतना हो सके अपनी बच्ची को तालीम याफ्ता बनाए। एक लड़की की तालीम सारे कुनबे की तालीम है। बेटी पढ़ाओ, बेटी बचाओ।
अस्सलाम वालेकुम। हमारे बेटी कब तक घर में काम करते रहेगी? कभी वो भी पढ़कर अपने पैरों पर खड़ी होना चाहती है, कभी उसकी भी ख्वाहिशात, अपनी पढ़ाई की ख्वाहिशात क्या है। हमारे दस्तूर में ये नहीं है कि बच्चियां पढ़े, बच्चे ना पढ़े, बच्चियां भी पढ़ना बहुत ज़रूरी है। हमारे दस्तूर ने कहा है कम उम्र की शादी, कम उम्र की शादी एक कानूनी जुर्म है, यानी 16-17 इयर्स में मैरिज कर दे रहे छोटे बच्चों के, ऐसा नहीं करना। हमारे को मैडम आके बोले अगर किसी को शादी ऐसा हो रही तो हम लोग रोकेंगे, ज़रूर रोकेंगे और बेटी को पढ़ाएंगे भी और बचाएंगे भी। शुक्रिया।
మీకు ఈ అవేర్నెస్ వచ్చిందంటే ఆటోమేటిక్గా మీరు చైల్డ్ మ్యారేజ్ స్టాప్ చేస్తారు. మీరు ఇంకా అందరికీ అవేర్నెస్ కల్పిస్తారని చెప్పేసి మేము అనుకుంటున్నాం. Thank you teacher, మీరు బాగా ట్రైనింగ్ ఇచ్చారు, చాలా మంచి స్కిట్ వచ్చారు.
చట్టం గురించి చెప్పబోతున్నాను. బాల్య వివాహం చట్టం అంటే అసలు చిన్న ఏజ్లోనే పెళ్ళిళ్ళు చేశారు. కొందరి ఇళ్ళలో అయితే ముసలి వాళ్ళు ఉంటే వాళ్ళు అప్పుడే పిల్లల్ని బెదిరించేశారు. అమ్మ ఇట్లా ఉండి మేము మంచిగా చదువుకోవాలనుకుంటున్నాం అమ్మ, మంచిగా చదువుకొని ఒక స్థాయిలో నిలబడాలని అనుకుంటున్నాం అని తల్లిదండ్రుల దగ్గర పిల్లలు చెప్తుంటే పెద్దలు ఉండి ఏమంటారు, చదువుకొని నువ్వేం చేస్తావు, ఇంకా ఏం సాధిస్తావు, ఎప్పుడు చదువు చదువు అనుకుంటుంటావు, ఇంట్లో ఉండి ఏదో ఒక పని చేసుకొని మంచిగా ఉండి ఇంట్లో అన్ని ఆడపిల్ల పనులన్నీ నేర్చుకొని పెళ్ళి చేసి నిన్ను అత్తారింటికి పంపిస్తాం అది ఇది అని చెప్తారు. కానీ పిల్లలకి చదువుకోవాలని చాలా ఉంటుంది. కొందరైతే చదువుకోవడానికి అంగీకరిస్తారు, కొందరైతే అసలే అంగీకరించరు. చదువుకుంటే మనం ప్రపంచం గురించి చాలా తెలుసుకుంటాము. అలాగే మనం ఎక్కడికి వచ్చు. బాల్య వివాహం అంటేనే 16, 17 సంవత్సరంలోనే పెళ్ళిళ్ళు చేసుకునే దాన్ని బాల్య వివాహాలు అంటారు. అమ్మాయిలు కానీ 18 ఏళ్ళల్లో, అబ్బాయిలు కానీ 21 ఏళ్ళల్లో పెళ్ళి చేసుకోవాలి. ఇట్లా పెళ్ళి చేసుకొని 21 సంవత్సరాల తర్వాత అబ్బాయిలు పెళ్లి చేసుకోవాలి. 18 సంవత్సరాలు అయిన తర్వాత కూడా అమ్మాయిలు చేసుకున్న మంచిగా ఉంటుంది. బాల్య వివాహ చట్టాలు మనం ఎక్కడైనా వాళ్ళు జరుపుకున్నప్పుడు కానీ మనము చూస్తే ఒకవేళ దానిని మనం ఆపాలంటే మనం కాల్ చేసి చెప్పాలి. చెప్తే వాళ్ళు తొందరగా వచ్చి అన్నీ చూసుకుంటారు. చూసుకొని అయినా వాళ్ళు మన పేరు చెప్పరు, ఏమి చెప్పరు. ఆ విషయాలన్నీ అక్కడ చూసుకొని వెళ్ళి వాళ్ళకి మొత్తం ఇస్తారు. ఒకవేళ బాల్య వివాహపు చట్టాలు పెళ్ళిళ్ళు జరిగిన అమ్మాయిని మంచిగా అడిగి, అమ్మ నీకేమైనా చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉందా అది ఇది అని, ఏ దాని మీదన్నా నువ్వు మంచిగా చేయాలనుకుంటున్నావా అని అడుగుతారు. అడిగి ఆ అమ్మాయి ఉండి నేను చదువుకోవాలనుకుంటున్నా అంటే అమ్మాయిని చదివిస్తారు. అదే అబ్బాయిని అయితే కొన్ని రోజులు జైల్లో ఉంచి శిక్షిస్తారు.
My name is Ali Ilham, studying in 8th class. Madina Masjid.
ऊपर में नहीं है सर क्या?
Madina Masjid High School.
రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. కాలంతో పయనించేవాడి.
కానిది ఏముంది? సాధనతోనే సాధ్యమవ్వునని సదాశయంతో సాగర ముందుకు రాధురా. ఏ విజయం నీ కోసం నా కోసం ఎటు పోదురా, నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. ఆకాశంలో అలలాగా పోయే ఆ పక్షులనే చూడు, అనుకున్న గమ్యమెంతున్న కానీ అవి ఆపవు తమ పరుగు. నీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కటి ఏ లక్ష్యంతో బతుకుతుంది, అది పట్టే వరకు గుడి పెట్టునురా తమ శక్తి పెట్టుబడిని. రాధురా, ఏ విజయం నీ కోసం నా కోసం ఎటు పోదురా, నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. ఎంత చేసినా ఎదగలేదని దిగులు చెందబోకు, ఆ లోపమేడు మనస్సు దీపాన్ని పెట్టి నువ్వు బతుకు. అతుకులమయమని అక్కరించకు బతుకు పుస్తకాన్ని, అది చితిలా కూడా బోధించునురా ఏదో అర్థాన్ని. రాధురా, ఏ విజయం నీ కోసం నా కోసం ఎటు పోదురా, నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.
చదువుతున్నాను. మా పాఠశాల పేరు GGHS market road school. మనసా నిన్ను నిప్పుతోటి కడగనా మనసా, మనసా కన్నీళ్ళతో నిన్ను మార్చనా మనసా, చందమామనందుకునే శక్తి నీకున్నా, సముద్రాన్ని ఈదగలిగే బలం నీకున్నా, చందమామనందుకునే శక్తి నీకున్నా, సముద్రాన్ని ఈదగలిగే బలం నీకున్నా, ఎదుటివాడు ఎదుగుతుంటే చూడవెందుకో, ఎదుటివాడు ఎదుగుతుంటే చూడవెందుకో, వెనక నుండి పొడుచు పాడు గుణం ఎందుకో, పాడు గుణం ఎందుకో. మనసా నిన్ను నిప్పుతోటి కడగనా మనసా, మనసా కన్నీళ్ళతో నిన్ను మార్చనా మనసా, గుళ్ళు గోపురాలు తిరిగి మొక్కి వస్తున్నా, లెక్కలేని పదవులెన్నో ఎక్కి వస్తున్నా, గుళ్ళు గోపురాలు తిరిగి మొక్కి వస్తున్నా, లెక్కలేని పదవులెన్నో ఎక్కి వస్తున్నా, నేను నాదనే మాట మరువవెందుకో, నేను నాదనే మాట మరువవెందుకో, స్వార్థమనే బందికాన విడువవెందుకో, నీవు విడువవెందుకో. మనసా నిన్ను నిప్పుతోటి కడగనా మనసా, మనసా, కన్నీళ్ళతో నిన్ను మార్చనా మనసా, మనసా, నిన్ను నిప్పుతోటి కడగనా మనసా, మనసా, కన్నీళ్ళతో నిన్ను మార్చనా మనసా. Thank you.
My name is Amina Babaji. I am studying in 7th class. Our school is Madina Masjid Government High School.
My name is Arwa Babaji, studying 6th class.
My name is Mariam, studying 7th class.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాల నీ పిల్లల ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జనజీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృతపరిచే గీతాల జన జాతర, అనునిత్యం మీ గానం అమ్మ నీల మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి తడపంగా, పచ్చని మానేలల్లో పరిస్థితులు పండంగా, శుభశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. పరిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
Thank you.
ఉన్నప్పుడు చిరునవ్వే నవ్వావు, అమ్మవారతి బొమ్మవా, కన్నవా నన్ను కొన్నవా, అమ్మవారతి బొమ్మవా, కన్నవా నన్ను కొన్నవా, అమ్మడానికే నన్నెందుకు కన్నావని, అమ్మడానికే నన్నెందుకు కన్నావని, చేసావు వ్యాపారం కన్న పేగు బిడ్డ పైన, అమ్మవారతి బొమ్మవా, కన్నవా నన్ను కొన్నవా, అమ్మవారతి బొమ్మవా, కన్నవా నన్ను కొన్నవా, అమ్మడానికే నన్నెందుకు కన్నావని, అమ్మడానికే నన్నెందుకు కన్నావని, సెటుకు రేటుకు అమ్మేసి బొమ్మగా నన్ను మార్చేసి, సెటుకు రేటుకు అమ్మేసి బొమ్మగా నన్ను మార్చేసి, చేసావు వ్యాపారం కన్న పేగు బిడ్డ పైన, అమ్మవారతి బొమ్మవా, కన్నవా నన్ను కొన్నవా, అమ్మవారతి బొమ్మవా, కన్నవా నన్ను కొన్నవా.
Amina Bawazir, 7th class, very talented student. Zoya Khatun from 10th class. Aziza Anam from 9th class. Zoya Anshara from 10th class. Thank you, madam. Askia Anam, student, 10th class. बहुत पढ़ना है तो क्या क्या पढ़ते देखेंगे आप। Okay, Madiha from 10th class. Okay, thank you.
చెప్పండి, చెప్పండి.
Mounika, 10th class. Sir. Taj, 6th class.
Zoya Siddiqui from 8th class.
పాట పాడింది మేడం.
మీ ఎంకరేజ్మెంట్ చూసి నేను మీకు ఒక చిన్న బహుమతి ఇవ్వాలనుకున్నా మేడం. అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది అనేది మీరు గుర్తుపెట్టుకోండి. ఎక్కడ కూడా మీరు నిర్భయంగా భయపడకుండా ఉండాలి. అట్లాగే ఇటువంటి కార్యక్రమాల పట్ల మీరు అందరూ శ్రద్ధ వహించి వింటేనే మీరు ఏదైనా సక్సెస్ సాధించగలుగుతారని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా ఆల్ the best.